అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. పిల్లలొచ్చి పుట్టింట్లో ఏదో సరదాగా గడుపుతూ ఉన్నారండి. ఎక్కడో అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళని ఆనందంగా ఉంచటం మా బాధ్యత అని అనుకుంటాను. వాళ్ళ పనులు గట్రా కూడా ఏమీ చెప్పనండి. వీలైనంత మటుకు ఓపికగా నేనే చేసుకుంటా. ఏదన్నా 1, 2 వెరైటీస్ ఏమన్నా చెయ్యాలి వాళ్ళకి వచ్చినాయి అనుకున్నప్పుడు పిల్లలు కిచెన్‌లోకి రావటం జరుగుద్ది. అలానే ఓపికగా చేస్తూ ఉన్నాను అనుకోండి. అయితే వీళ్ళు ఎక్కువ రోజులు ఉండటానికి వీలవ్వదండి. ముఖ్యంగా సంధ్యకి. తనకి కొంచెం బాధ్యతలుంటాయి కదా! వాళ్ళ ఇంటి దగ్గర. అందుకనే తను ఇక వెళ్తాను, వెళ్తాను అంటే అట్లా ఏ రోజు రేపు, ఈ రోజు రేపు అని కొద్ది రోజులు ఉంచేసాంలెండి. ఎందుకంటే గబాల్న వాళ్ళని ఇక్కడ ఉంచడానికైనా పిల్లలకి స్కూల్సు ఇవన్నీ కూడా ఉంటాయండి. సరే ఇక ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి అని నిన్న టికెట్లు చేయించుకోవటం జరిగింది. నిన్న రాజమండ్రి నుంచి వస్తూ పువ్వులు తీసుకొచ్చామనమాటండి. అయితే ఆ పువ్వుల్ని ఎక్కడా పెట్టడానికి ప్లేస్ సరిపోక అలానే బయటే ఉంచేసేసరికి అవి కొంచెం అట్లా డల్ అయిపోతాయి కదా! అలా అయిపోయినాయి. ఇవాళన్నా గుచ్చాలి అననంటే సంధ్య ఆ పువ్వుల్ని గుచ్చేటప్పుడు బంతి పువ్వుల్లో పురుగులొస్తాయి కదండీ! సంధ్యకి గొంగళి పురుగులు గానీ, పురుగులు గానీ చూస్తే తనకి ఇష్టం ఉండదు. ఎలర్జీ అనమాట. ఒళ్ళంతా గగురు పొడుస్తది. పువ్వులే కదా గుచ్చేది అని చెప్పి క్యాజువల్‌గా వచ్చి గుచ్చుతూ ఉంటే, తనకి ఆ పురుగులవి చూసేసరికి ఇక ఎలర్జీ వచ్చింది. "నువ్వెళ్ళి పడుకో" అని చెప్పి పిల్లలిద్దరిని వద్దని ఇక నేను మా వారు గుచ్చుతూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు సీజను ఇక అయిపోయింది కదండీ! అయిపోయేటప్పుడు పురుగులుంటాయనమాట. ఇక బంతి పువ్వులనేది అలంకరణకే గాబట్టి, సరే అలంకారం చేద్దాం. మామూలు పువ్వులైతే లిల్లీ పువ్వులును, గులాబీలు ఉన్నాయి. అవి నేనొక్కదాన్నే గుచ్చుతున్నాను అని చెప్పి మా వారు కూడా సాయం చేశారనమాటండి. పువ్వులు ఎక్కువ ఉన్నా ఆనందంగా అనిపిస్తది. సరే ఇక సంధ్య అలా పడుకున్న సంధ్య తనకి ఫీవర్ కూడా వచ్చేసిందనమాటండి. ఇంకా ఫీవరిష్‌గా పడుకుని ఉన్నది. కొంత ఊరెళ్ళిపోతున్నాను అనే బెంగ కూడా తనకి కొంచెం ఉంటుంది. ప్రతిసారి భీమవరం నుంచి వెళ్ళేటప్పుడు నాకు జ్వరం వచ్చినట్టుంది, నాకు జ్వరం వచ్చినట్టుంది అంటూ ఉంటదనమాటండి. ఈరోజు నిజంగానే జ్వరం వచ్చింది. దానికి కొంత కారణం ఈ ఎలర్జీ వల్ల, దీనివల్ల కూడా ఏమో అని అనుకుంటున్నాను. అంటే ఎలర్జీ ఏమీ తనకి లేదు. కానీ సైకలాజికల్‌గా కూడా తను అట్లా అయ్యి ఉంటుంది అని అనుకున్నాము. వాళ్ళ నాన్నగారు టాబ్లెట్ తెచ్చిచ్చారు డాక్టర్ గారిని అడిగి. వేసుకున్నదనుకోండి. ఇక ఈరోజు సంధ్య ప్రయాణం అవుతోందండి. రమ్య కూడా వెళ్తాను అనంటే, రమ్య నేను ఉండమ్మా ఇప్పుడు షన్నుకి ఇంకా స్కూల్ తీయలేదుగా అని చెప్పాను. కాకపోతే షన్నుతోనే మాకు కొంచెం భయం అన్నమాట అండి. పిల్లలుంటే బానే ఉంటున్నాడు. మరి పిల్లలు వెళ్ళిన తర్వాత ఎంత మటుకు ఉంటాడో చూడాలి.
మొన్న తోటకి వెళ్ళి వచ్చామనమాట అండి. వస్తూ కొన్ని మామిడి పళ్ళు తెచ్చుకున్నాం. అవి పచ్చిగా ఉన్నాయి. అంటే గ్రీన్ కలర్‌లో ఉన్న మామిడి పళ్ళని ఎవరికాళ్ళకే బాక్సుల్లోనే మగ్గపెట్టడం జరిగిందంట. అంటే సంధ్యకి ఒక బాక్సు, రమ్యకి ఒక బాక్సు, మిగతాయన్నీ ఇక మేము పంచుకోవటానికి ఇలాగా అన్నమాట. సంధ్యకి కొంచెం పెద్ద బాక్సే రెడీ అయ్యిందండి. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళు కూడా అక్కడున్నారు కదా! అన్నయ్య వాళ్ళకి, సంధ్యకి ఇద్దరికి అనేసరికి కొంచెం పెద్ద బాక్స్ అయ్యింది. దాన్ని మా వారు ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇక సంధ్యకి ఓపిక లేకపోయేసరికి ఇక రమ్య, నేను ఇద్దరమును సూట్‌కేస్ సర్దుతూ ఉన్నామనమాట అండి. వీళ్ళొస్తేనేమో ఎక్కడో అక్కడికి తిప్పుతూనే ఉంటారండి. వాళ్ళకి నచ్చినయి ఏయో కొనుక్కుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్యాక్ చేయటం చాలా కష్టమైపోతూ ఉంటుందనమాట అండి. అలానే అడ్జస్ట్ చేసి ప్యాక్ చేస్తూ ఉన్నాను. పుట్టింటికి వచ్చారంటే వాళ్ళకి దొరకని వస్తువులేం కాదండి. ఏదో సరదాగా వాళ్ళకి నచ్చినయి ఏయో చిన్న చిన్న వస్తువులన్నీ బావున్నాయి అనంటే ఇది తీసుకెళ్ళు, ఇది తీసుకెళ్ళు అని ఇస్తూ ఉంటామనమాట అండి. వాళ్ళున్న సిటీల్లో కన్నా గొప్ప వస్తువులు దొరుకుతాయని నేను ఇక్కడేమీ అనుకోను. అయినా సరే అదొక సరదా అనమాట అండి. అంతే. వాళ్ళిద్దరూ రకరకాలు ఏయేయో వాళ్ళకి నచ్చినయి కొనుక్కున్నా, వాళ్ళ చెల్లికి నచ్చింది అనంటే సంధ్య ముందే ఇచ్చేస్తూ ఉంటుందనమాట అండి. అంటే వాళ్ళ చెల్లి చిన్నదని చెప్పి చెల్లికి ఇచ్చేస్తూ ఉంటుంది. చెల్లనే కాదండి, మా బంధువుల్లో ఉన్న వాళ్ళైనా సరే, సంధ్య ఫలానాది బావుందే, నీ శారీ బావుందే అలా అననంటే దానికోసం తిరిగి తిరిగి తెచ్చి ఇస్తదనమాట అండి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో మెంటాలిటీ ఉంటుంది కదండీ. నాకు అనువుగా ఉందమ్మా, నాకు వీలుగా ఉంది. నేను తెచ్చిస్తాను. లేదా నువ్వు తీసుకో, నేను ఇంకోటి కొనుక్కుంటాను అని అంత చెప్పేంత పెద్ద మనసు గబాల్న అందరికీ ఉండదండి. మా పిల్లలిద్దరూ కూడా అలానే ఉండటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. అంటే మీ బంధువులకే కదండీ ఇచ్చేది అని ఎవరన్నా అనుకోవచ్చు. బంధువులకైనా అండి ఎవరిస్తారు ఈ రోజుల్లో? ఎవరు ఇవ్వరు కదా! సంధ్య గాని, రమ్య గాని ఇద్దరు కూడా అండి బాగా హెల్పింగ్‌గా ఉండటం అలవాటు వాళ్ళకి. అలానే ఇట్లా ఈ చిన్న చిన్న విషయాలేనండి. సపోజ్ ఏ చెవులియో బావున్నాయి అన్నారనుకోండి, మామూలు నార్మల్‌వే. బావున్నాయి అయితే నువ్వు తీసుకొని మళ్ళీ కొనుక్కుంటానులే అని చెప్పి ఇస్తూ ఉంటారు. అట్లా అనమాట అండి. నాకు అది ఆ మనస్తత్వం నాకు చాలా బాగా నచ్చుతది. బందర్ నుంచి కూడా అంటే చిలకలపూడి నుంచి కూడా ఏయో వస్తువులు చిన్న చిన్నవి చాలా తీసుకున్నారండి. అవి సేమ్ తీసుకున్నా సరే కొంచెం స్టోన్స్ మార్పుగా ఉన్నా సరే అండి, రమ్యకి ఇష్టమైనయే మేము ఏదైనా తనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటామనమాట. అంటే ఇది కూడా ఎందుకు నేను చెప్తున్నాను అనంటే, కుటుంబంలో అక్క చెల్లెళ్ళు గాని, అన్నదమ్ములు గాని కలిసి ఉండాలి అంటే, ఆ ఇచ్చే లక్షణం ఉండాలండి. లేదు అనంటే పెద్దయిన తర్వాత, చాలా పెద్దయిన తర్వాత కొంచెం అపోహలొచ్చే అవకాశం ఉంటుంది. మనస్పర్ధలొచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా మనం పిల్లలకి చెప్పి పెంచేదాన్ని బట్టి, మనం అలవాటు చేసేదాన్ని బట్టి ఉంటుందండి.
మన తదనంతరం కూడా పిల్లలు ఆప్యాయతగా కలిసి ఉండాలి అంటే మనం ఇప్పటి నుంచే వాళ్ళకి కొంచెం చెబుతూ ఉండాలన్నమాట అండి. మా ఇంట్లో ముఖ్యంగా మా పిల్లలిద్దరూ కూడాని అలాగా ఒకళ్ళ గురించి మరొకళ్ళు వాళ్ళకి నచ్చినవి కూడా వదిలేసుకునేంత మంచి మనస్తత్వం ఉండటం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తదండి. ఇలా చెప్తున్నానని అదేదో గొప్ప విషయం అని కాదండి. మనం పిల్లల్ని పెంచే విషయంలో మనం ఆ జాగ్రత్త కూడా తీసుకోవాలి. మనం ఉన్నంతసేపు కలిసి ఉండటం అది వేరే విషయం అండి. మనం లేనప్పుడు కూడా వాళ్ళు ఆ ఆప్యాయతని పంచుకోవాలి అంటే ఇప్పటి నుంచే అలవాటు చెయ్యాలి అనేది నా అభిప్రాయం అనమాట అండి. అలా నీరసంగా అయిపోయిన సంధ్యను చూస్తే మాత్రం మాకు ప్రాణం నీరైపోతూ ఉన్నది. ఎందుకంటే తనున్న ఎక్కడా కూడాని అందరూ నవ్వుతూ ఉండాలని, సంతోషంగా ఉండాలని పరితపించే తత్వం సంధ్యది. అసలు ఏమన్నా నెగిటివ్ కానీ ఏదన్నా నచ్చందున్నా సరే అబ్బబ్బే ఏం లేదు అంటూ ఉంటుందన్నమాట. అంటే గోలగోలగా దాన్ని అంతా కూడా మరిచిపోయేలా చేస్తూ ఉంటుంది. అది కూడా ఒక మంచి లక్షణంగా నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఇంకా ఇలా కబుర్లాడుకుంటూ వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళన్నీ పంచుకున్నవన్నీ కూడా ప్యాక్ చేసి సంధ్య అన్నీ ప్యాక్ చేయటం జరిగిందండి. సగం బంతి పువ్వులు నేను, మా వారు, రమ్య గుచ్చేయటం జరిగింది. వాళ్ళ హెల్ప్ తీసుకుని గుచ్చటం జరిగిందండి. ఇంకా లిల్లీ పువ్వుల్ని ఎలా అలంకరించాలి భగవంతుడికి తెలియదు. ఎందుకంటే ఆ లిల్లీ పువ్వులు కొంచెం పెద్దగా ఉంటాయి కదండి. వాటిల్ని మాల కట్టినా కూడా షార్ప్గా ఉంటుంది, దారం కట్ అయిపోతూ ఉంటాయి, గుచ్చాలి. బేబీ వచ్చి లిల్లీ పువ్వులు, గులాబీలు, అలానే ఇంకా కొన్ని బంతి పువ్వులు పళ్ళెం ఉండి మిగిలినాయి అనమాట అండి. అవి అన్నీ కూడా మేము గుచ్చేస్తాం ఆంటీ అని చెప్పి తను తీసుకున్నది. బంతి పువ్వులతో మొత్తం పూజా మందిరం అంతా కూడా లోపల గుమ్మం అంతా కూడా అలంకరించి పెట్టాను. లిల్లీ పువ్వుల్ని మాత్రం ఇలాగా దేవుడి మీద అంతా వేయటం జరిగింది. అలా మాలల్లాగా వేయటం జరిగింది అనమాట అండి. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది అలంకారం అంతా కూడాని. నిజానికి పువ్వులైతే తెచ్చుకుంటాను కానీ అండి, అవి గుచ్చి స్వామికి అలంకరించడానికి మాత్రం చాలా సమయమే పడుతుంది. కానీ ఇవన్నీ కూడా భగవంతుడే చేయించుకుంటాడు మనకి మనసుంటే అనేది నేను నమ్ముతానండి.
దా, ఆ కూతురు ఈసారి పద్ధతి బాగా టెన్షన్గా పంపింది మా.
ఏం కాదు, ఏం కాదు.
మళ్ళీ దిగేంత వరకు టెన్షనే మాకు.
అది ఆహా, దిగేందాక లాగేంత దాకా వరద లాగాలి కదా.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
అష్టైశ్వర్యాలు ఆరోగ్యంతో శుభ్రంగా ఉంటారు.
ఓకే,
ఓకే, బాయ్. జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త.
టైం అయిపోయింది, అందుకే వాళ్ళు ఆల్రెడీ కారు ఎక్కేసి అక్కడ ఉన్నారు బాబాయ్ దగ్గర.
అటున్నారు. బేబీ లేదా? బేబీ అక్కాళ్ళు లేరా? అటు చెప్పేసే వాళ్ళకి. చిట్టక్క ఉంది. బేబీ లేదా? అటే పదండి, అటు నుంచి
స్పేస్ మారిపోయింది మరి అంతే.
పద, మనం నడుస్తూ వెళ్దాం.
గేట్ నేను వేసేసి వస్తాను, నువ్వు
ఓకే.
అమ్మా
చూడు బేబక్క బాయ్.
నిన్నే అడుగుతుంది. నువ్వెక్కేయలే, మేము నడిచి వస్తాం. అది నీరసం అయ్యిందని వాళ్ళ నాన్న చూడండి బండి మీద తీసుకెళ్తున్నారు.
బాయ్ బాయ్ ఆనంద నిలయ.
పిచ్చి మాలోకం. అదిగో
అమ్మ నేను దారిలో ఓఆర్ఎస్ తీసుకుని వస్తా బండి మీద.
బండి మీద వస్తావా?
ఓఆర్ఎస్ తీసుకున్నా.
నాన్న తెస్తారులే. ఎందుకమ్మా ఊరికే తిరగటం? ఊరికే నీరసం అయిపోతావు. మనం ఎక్కడికి వెళ్తున్నాం?
రైల్వే స్టేషన్కి.
ఎందుకు?
ఎందుకంటే అన్నల్ని దింపేదానికి.
మరి నేను
అమ్మక్కకి
అమ్మకి కదా.
అమ్మక్క మొహం చిట్టి మొఖం అయిపోయిందిరా. శివయ్య వెళ్ళొస్తా,
శివయ్య
శివయ్య వెళ్ళొస్తాం.
మా అమ్మక్కని జాగ్రత్తగా తీసుకువెళ్ళు చెప్పు.
మా అమ్మక్కని జాగ్రత్తగా తీసుకెళ్ళు.
బాగుంటాడే.
అమ్మయ్యా.
ఆడు వచ్చిన కొత్తలో అమ్మక్క అని పలకడానికి
4 రోజులు పట్టింది.
4 రోజులు అయ్యింది.
తర్వాత ఇంకా అమ్మక్క తప్ప వేరే పలకడు.
అమ్మక్క వీడు ఒకటే స్కూలు. అది
రాత్రి నా పక్కన పడుకొని ఓ కథలో.
జీజావు జీజావు చూసావా షన్ను?
చూసేసాను.
ఇదిగో ఇవన్నీ జీజావులే ఇక్కడ అన్ని. మరి అన్ని జీజావులే. అదిగో అక్కడ కూడా జోజో చేస్తున్నాయి.
అక్కడ ఆంజనేయ స్వామి అన్నాడు చూడు.
పంచముఖ ఆంజనేయ స్వామి.
ఇగో జై హనుమాన్.
ఆంజనేయ స్వామి.
అవును, అంచు. అక్కడ ఏ ఆవు పడుకుంది?
ఆవు.
ఏ ఆవు? జేజావు, బ్లాక్ కలర్ జేజావు పడుకుంది. వెళ్ళరే కాదు రాజు, వెళ్ళరే.
మరి ఫోన్స్ తెచ్చుకున్నావు కదా.
ఇక్కడ బ్యాగ్లో వేసాను అంటున్నాడు రాజురా.
వేరే గ్రీన్ తెచ్చారు.
షన్ను కదా షన్ను,
మా అమ్మక్క అంతే సూపర్ రన్ను.
అమ్మో, ఓహో, వాళ్ళ అమ్మక్కంటే అంతే అంట, సూపర్ అంట.
చాలు రా చాలు ఈ మాటతో నేను వెళ్ళి జేబులో చేతులు పెట్టుకుని ఎటు వెళ్ళిపోతున్నానో తెలియదు.
షన్ను అదో తాతరా షన్నుమా పిలువు.
తాత చూడు మనకన్నా ముందు వచ్చాడు.
దాదా
దీపం
చూడండి మామిడి పళ్ళు.
బెద్దలు
ఏంటి గౌరవాలు ఏంటి
సంజు నీకు హ్యాండ్ బ్యాగ్ కూడా వద్దమ్మా అని చెప్పి నేనే పట్టుకున్నా.
ఈ గౌరవాలు
ఈ పట్టుకో చాలు ఓఆర్ఎస్లు. నీరసం అయిపోయింది పిల్ల. అదిగోండి వాళ్ళ బాబాయ్ వచ్చి పట్టి తెచ్చాడు.
అంటే ఏమన్నాడు?
షన్ను టికెట్లు తెచ్చావా?
మాతో అలా ఉండదన్నమాట.
తెచ్చేసాను.
తెచ్చేసావా? వెరీ గుడ్, కూర్చో.
అయ్యి
Shannu, I will miss you Shannu.
నాకు కనబడలేదు.
I very very with you.
I very very miss you.
ఇంటికల్లా అమ్మ మంచిగా తినేయి, సరేనా?
Okay.
No race.
I'm racing anymore.
అమ్మ చెప్పిన మాట విను, సరేనా?
No racing అంటాడు. ఓకే. ట్రైన్ వచ్చేసింది.
ఏ ఎలా చేద్దాం.
ఎక్కడికి?
బాటిల్ కొంటాడు. నాన్న ఎందుకు పడుతున్నారమ్మా వద్దంటే? ఆయన వినరు ఇంకా. మీరెందుకు పడుతున్నారు?
తర్వాత మళ్ళీ రే ముందు అమ్మ తర్వాత లాక్కొని ముందు లాక్కెళ్ళిపోతారు.
అమ్మా పిల్లలిద్దరు ముందు లోనకి వెళ్ళిపోండి, పెట్టుకుని రండి, పర్లేదు పర్లా, మువ్వైనా నో ప్రాబ్లం.
సీట్లో పెట్టేస్తారా
బాయ్ నాన్నలు, బాయ్ అమ్మా, బాయ్ అమ్మా,
స్వామి సాకేత్.
బాయ్. అదో అమ్మా బాయ్ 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 తల్లి, పిల్లలు బాయ్.
బాయ్.
కొంచెం డల్ అవుతాడు ఇప్పుడు వెళ్ళి. ఎప్పుడూ వెళ్ళేలాగా కాకుండా కొంచెం నీరసంగా సంధ్య వెళ్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది. అఫ్కోర్స్ తల్లిదండ్రులకి పిల్లలు వెళ్తూ ఉంటే అది ఎప్పుడైనా సరే బాధగా అనిపిస్తుందండి. కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళయ్యండి. పుట్టింటికొచ్చిన ఆడపిల్లలు చక్కగా నవ్వుతూ తుళ్ళుతూ సుఖంగా సంతోషంగా ఉండాలి. అనవసరంగా ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకూడదు. అలానే మనం కూడా వాళ్ళ విషయాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకూడదు. అప్పుడే లైఫ్ లైట్గా ఉంటుంది అని అనుకుంటానండి. అలానే పిల్లల్ని పంపించిన తర్వాత డల్గా అనిపిస్తూ ఉంటే ఇక్కడ ఏదో జాతర ఏదో జరుగుతూ ఉన్నదనమాట అండి దారిలో. నాకు అది కూడా చూసుకుని అనుకున్నాను, ఇలాంటి చోట మనం ఉంటున్నాము అనంటే అది భగవంతుడి దయే. రోజు ఏదో ఒక విశేషం, ఏదో ఒక భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయండి. ముఖ్యంగా అన్నదానాలు ఇటువంటివి కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా పాజిటివ్గా ఉన్న వాటిల్ని తలుచుకుంటే మనకు కూడా కొంచెం ఊరటగా అనిపిస్తుంది అనమాట. మనకి మనసులో ఎలా ఉన్నా సరే అండి, పుట్టింటికి వచ్చిన ఆడపిల్లల్ని కొంచెం మోటివేట్ చేసి, అమ్మ మేము కూడా ఇట్లాగా జాగ్రత్తగా పైకి వచ్చిన వాళ్ళమే, మీరు కూడా అట్లాగా జాగ్రత్తగా లైఫ్ అంతా లీడ్ చేసుకోవాలి అని చెప్పి పుట్టింటికి వచ్చినప్పుడు వాళ్ళకి అంతో ఎంతో గైడెన్స్ ఇచ్చి పంపిస్తే వాళ్ళ లైఫ్లు కూడా బాగుంటాయండి. ఇక సంధ్య, రమ్య పిల్లలు వెళ్ళిన తర్వాత వాళ్ళని ట్రైన్ ఎక్కించి మేము ఇంటికి చేరుకున్నామండి.